అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం విటమిన్ డి టెస్ట్ రిపోర్ట్ ఎలా చదవాలో తెలుసుకుందాము. విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే నైంటీ పర్సెంట్ విటమిన్ డి అనేది సూర్యకిరణాల నుంచి ఉత్పత్తి అవుతుంది కాబట్టి విటమిన్ డిని సన్షైన్ విటమిన్ అంటారు. విటమిన్ డి డెఫిషియన్సీ ఎవరిలో చూస్తూ ఉంటాము? ఎవరైతే ఎక్కువగా ఇంట్లో ఉంటారో, అలాగే ఇంటి నుంచి పనిచేస్తూ ఉంటారో అలాంటి వారిలో, వయసు పైబడిన వారిలో, డార్క్ కలర్ స్కిన్ టోన్ ఉన్న వారిలో, ముస్లిమ్స్, అలాగే ఎక్కువగా సన్ స్క్రీన్ ఉపయోగించే వారిలో, కిడ్నీ లివర్ సమస్యతో బాధపడే వారిలో ఎక్కువగా విటమిన్ డి డెఫిషియన్సీ అనేది చూస్తూ ఉంటాము. ఎవరికైతే విటమిన్ డి లెవెల్స్ తగ్గుతూ ఉంటాయో అలాంటి వారిలో ఎముకల దృఢత్వం అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో నడుము నొప్పి, మోకాల నొప్పి, తొందరగా అలసిపోవడం, తిమ్మిర్లు రావడం, జుట్టు ఊడిపోవడం, అలాగే మూడ్ స్వింగ్స్ ఇలాంటి లక్షణాలు అనేవి మనం చూస్తూ ఉంటాము. నార్మల్గా విటమిన్ డి లెవెల్స్ అనేవి ముప్పై నుంచి హండ్రెడ్ నానోగ్రామ్స్ పర్ ఎంఎల్లో ఉంటూ ఉంటుంది. విటమిన్ డి మె ఇది మెజర్ చేసేది కెమీ ల్యూమినసెన్స్ ఇమ్యూన్ అస్సే అనే మెథడ్లో మెజర్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు మనం విటమిన్ డి టెస్ట్ రిపోర్ట్ ఎలా చదవాలో తెలుసుకుందాము. మామూలుగా టెస్ట్ రిపోర్ట్లో ఫస్ట్ మనకి ఏ మెథడ్లో చేశారు అనేది ఉంటుంది. సిఎల్ఐఏ అంటే కెమీ ల్యూమినసెన్స్ ఇమ్యూన్ అసే అనే మెథడ్లో చేశారు. తర్వాత మనకి లెవెల్స్ అనేవి ఉంటాయి. మీకు ఎంత లెవెల్ ఉంటే అంత లెవెల్ మనకి అక్కడ మెజర్ చేస్తారు. In case vitamin D levels అనేవి ten milligrams ten nanograms per M L కన్నా తక్కువ ఉన్నట్లయితే ఆ కండిషన్ని డెఫిషియంట్ అంటాము. విటమిన్ డి లెవెల్స్ అనేవి పది నుంచి ముప్పై నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ ఉన్నట్లయితే అప్పుడు విటమిన్ డి అనేది ఇన్సఫిషియంట్ అంటే సరిపడా లేదు అని అర్థం అండి. In case vitamin D levels అనేవి ముప్పై నుంచి హండ్రెడ్ నానోగ్రామ్స్ పర్ ఎంఎల్ ఉంటే ఆ వ్యక్తికి విటమిన్ డి లెవెల్స్ సరిపడా ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి అని అర్థం అండి. ఒకవేళ విటమిన్ డి లెవెల్స్ అనేవి హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే విటమిన్ డి టాక్సిసిటీ అధికంగా ఉంది, టాక్సిక్ లెవెల్స్లో ఉన్నాయి అని మీనింగ్ అండి. ఇన్ కేస్ విటమిన్ డి అనేది తక్కువ ఉన్నట్లయితే విటమిన్ డి సప్లిమెంట్స్ అనేవి డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇది అండి కంప్లీట్గా విటమిన్ డి టెస్ట్ రిపోర్ట్ ఎలా చదవాలో ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.